గురువు యొక్క పరంపర. ఈ దేశానికి, ముఖ్యంగా మన హిందూ సంస్కృతికి ఒక గురు పరంపర ఉందండి. ఈ రోజున ఆ పరంపరను తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అసలు ఈ గురు అనేటువంటి ఆ శబ్దం ఆ ఉనికిలోకి రావడానికి గల మొదటిగా పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా అవతరించి మొట్టమొదటిసారిగా గురువుగా, ఆది గురువుగా తాను రావడం జరిగింది. ఆ పరమేశ్వరుడి యొక్క డమరక నాదం నుండి వేదం పుట్టింది. ఈ వేదాన్ని ఆయన విష్ణుగారికి అందించారు. విష్ణుగారు హయగ్రీవుడిగా మారి ఆయన ఆ ఒక్క వేద జ్ఞానాన్ని బ్రహ్మగారికి అందించారంట. బ్రహ్మగారు ఆయన యొక్క కొడుకైనటువంటి వశిష్ఠునికి ఆ ఒక్క వేద జ్ఞానాన్ని ఇచ్చారు. వశిష్ఠుడు తన కొడుకైనటువంటి శక్తి మహర్షికి, శక్తి మహర్షి పరాశర మహర్షికి, పరాశర మహర్షి యొక్క కొడుకే మన ఈరోజు చెప్పుకుంటున్నటువంటి వేదవ్యాసుడు. అదేవిధంగా వేదవ్యాసుడు ఆయన తెలుసుకున్నటువంటి ఈ వేద జ్ఞానాన్ని తన కొడుకైనటువంటి శుక మహర్షికి, ఇక్కడ వరకు కూడా తండ్రి గురుస్థానాన్ని పోషిస్తూ వచ్చారు. ఇక శుక మహర్షి తరువాత ఈ వేద జ్ఞానం అనేది శిష్యులకి అందడం జరిగింది. ఈ యొక్క శుక మహర్షి ఆయన ఆ జ్ఞానాన్ని గౌడపాదాచార్యులకి అందించారు. గౌడపాదాచార్యుల యొక్క శిష్యుడు గోవింద భగవత్పాదాచార్యులు, ఆయన యొక్క శిష్యులే మనం ఆది గురువుగా, ఆది శంకరాచార్యుడిగా చెప్పుకున్నటువంటి శంకరాచార్యుడు గోవింద భగవత్పాదాచార్యుడి యొక్క శిష్యుడు. ఈ శంకరాచార్యుడి యొక్క నలుగురు శిష్యులు మనకి ఈ దేశంలో 4 పీఠాలను ప్రతిష్ఠించి ఆ జ్ఞానాన్ని ఇప్పటికీ ఆ పరంపరాగతంగా మనలోకి అది తీసుకువస్తూ ఉన్నారు. సో ఇది మన భారతీయ గురు సాంప్రదాయం. అయితే ఈ దేశంలో సాంప్రదాయాలు అనేకం ఉండొచ్చు, అనేకమైనటువంటి గురు పరంపరలు ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ద్వైతమైన, అద్వైతమైన, విశిష్ట అద్వైతమైన వ్యాసుడి వరకు పరంపర అనేది మారదు. వ్యాసుడి తరువాతనే పరంపరలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యాసుడు ఇక్కడ ప్రముఖమైనటువంటి వ్యక్తిగా చెప్పబడ్డారు. వ్యాస అంటే అర్థం వివరించి చెప్పేవాడు అని అర్థం. గుర్తుపెట్టుకోండి, వ్యాసుడంటే వ్యక్తి కాదు, అది ఒక పదవి. ఎవరైతే జ్ఞానాన్ని వివరించి రాబోయేటువంటి తరాలకు అందిస్తూ వచ్చారో ఆ ఒక్క పాత్రని వ్యాసుడు అని పిలిచారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి వ్యాసుడి యొక్క అసలు పేరేమంటే కృష్ణ ద్వైపాయనుడు. ఆయన నల్లని శరీరంతో పుట్టారు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు అని చెప్పారు. అలానే ఆయనకి ఇంకొక పేరు బాదరాయణుడు అని కూడా పిలుస్తారు. సో ఈ విధంగా వ్యాసుడు ఆ ఒక అపారమైనటువంటి ఈ యొక్క వేద జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆయన 4 వేదాలుగా విభజించి, అలానే 18 పురాణాలను, 108 ఉపనిషత్తుల్ని, భారతాన్ని, భాగవతాన్ని రచించి ఈ జ్ఞానాన్ని మనకు అందేటువంటి కృషి చేశారు. కాబట్టి అట్టి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకుంటూ చేసుకునేటువంటి ఈ రోజే గురు పౌర్ణమి. ఏమండి, ఈ గురు పౌర్ణమిని ప్రత్యేకించి వ్యాసుడికి ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆయన ఈ యొక్క జ్ఞానాన్ని మనకు అందించేటువంటి కృషి చేశారు. అయితే ఈ యొక్క పౌర్ణమిని ప్రత్యేకించి గురువులకు అంకితం ఇస్తూ మనం ఈ యొక్క ఆషాఢ మాసంలోనే జరుపుకుంటూ ఉన్నాం. అంటే చాలామంది అంటారు అది ఆషాఢ పౌర్ణమి ఆయన యొక్క జన్మదినమని. సో దాంతోపాటుగా పెద్దలు ఎందుకు ఈ మాసంలోనే నిర్ణయించారంటే మిగిలిన అన్ని మాసాల్లోనూ మనకి పండగలు ఉంటాయి, ముహూర్తాలు ఉంటాయి, మనం రకరకాలైనటువంటి పెళ్లి పేరంటాల్లో బిజీగా ఉంటాం. కాబట్టి ఆ సమయాల్లో ఇటువంటి గురు పూజ కార్యక్రమం పెడితే మాకేదో వేరే కార్యక్రమం ఉంది, మా ఇంట్లో వ్రతం ఉందనో పూజ ఉందనో మనం ఎక్కడ రాకుండా ఉంటామనో, ఎటువంటి పూజలు ఎటువంటి ఈ యొక్క ముహూర్తాలు లేనటువంటి ఈ నెలలోనైనా కనీసం మీ యొక్క దృష్టిని బాహ్యమైన విషయాలపై కాకుండా మీ జన్మను తరింపచేసినటువంటి గురువులకి స్మరించుకుంటూ ఈ యొక్క రోజును ఉపయోగించుకోండి అని చెప్తూ బహుశా పెద్దలు ఈ నెలలో ఈ పౌర్ణమిని గురు పౌర్ణంగా నిర్ణయించారేమో. కాబట్టి సో ఈరోజు మన సంస్కృతికి మూలమైనటువంటి గురువుని స్మరించుకోవలసినటువంటి రోజు.